సిమెంట్ లోడుతో వస్తున్న లారీ బోల్తా పడిన సంఘటన మంగళవారం తెల్లవారుజామున nellore జిల్లా రాపూరు మండలం పెంచలకోన మలుపు వద్ద జరిగింది. వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి భారతీ సిమెంట్ లోడుతో తిరుపతి జిల్లా నాయుడుపేటకు సిమెంట్ లోడుతో వెళ్తున్న లారీకి బ్రేక్ ఫెయిల్ అవ్వడంతో పెంచలకోన సమీపంలోని మలుపు వద్ద బోల్తా పడింది. దీంతో సిమెంట్ బస్తాలు లారీ క్యాబిన్లో పిల్లికి చొచ్చుకొని రావడంతో లారీ డ్రైవర్ నాగేంద్ర సిమెంట్ బస్తాల మాటున క్యాబిన్లో ఇరుక్కున్నారు. సమాచారం అందుకున్న రాపూర్ ఎస్ఐ మాల్యాద్రి, 108 సిబ్బంది ప్రభాకర్, మణికంఠ సంఘటనా స్థలానికి చేరుకొని అతి కష్టం మీద లారీ డ్రైవర్పై పడి ఉన్న సిమెంట్ బస్తాను తొలగించి క్షతగాత్రుని 108లో ప్రభుత్వాసుపత్రికి తరలించారు. క్యాబిన్లో ఇరుక్కొని ఉన్న డ్రైవర్ని కాపాడిన 108 సిబ్బందిని ప్రజలు అభినందించారు.